అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-119 విందాం. శ్రావ్య హర్షతో మాట్లాడుతూ, ఏమండి నేను ఒకటి చెప్తాను వింటారా అని అడిగింది. ఏంటి బంగారం? అదేనండి, నాకు గతం గుర్తొచ్చేసింది కదా, సో ఈ విషయం మనం ఎవరికీ చెప్పకుండా మహాపూజ మొదలయ్యేంత వరకు నాకు గతం గుర్తురానట్టే నటిద్దాం. ఎందుకంటే ఆ రావణ్ గాడు మళ్ళీ మహాపూజ ఆగిపోయేలా చేసే అవకాశం ఉంది కదా. నాకు గతం గుర్తు రాకపోవడంతో నాకు నా శక్తి, మంత్రాలు, సంగీతం ఏవీ రాలేదని వాడిని నమ్మిస్తే అప్పుడు వాడు రిలాక్స్ అయ్యి నా ద్వారా ఎలానో పూజ ఆగిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇక వాడు ఏ ప్లాన్స్ చేయకుండా రిలాక్స్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. సో అందుకే మనం ఆ మహాపూజ మొదలయ్యేంత వరకు ఈ విషయం ఎవరికీ తెలియకుండా దాచేస్తే మంచిదని అంది శ్రావ్య. అందుకు హర్ష మాట్లాడుతూ, చూడు బంగారం, ఒక ఆప్షన్ ఉంది కదా అని రిలాక్స్ అయ్యే టైప్ కాదు వాడు. ఒకటి పోతే ఇంకొకటని మల్టిపుల్ చాయిస్లు పెట్టుకునే రకం. అలాంటప్పుడు నీకు నీ గత జన్మ గుర్తొచ్చేసిందని అందరికీ, ముఖ్యంగా వాడికి తెలిసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు అన్నాడు హర్ష. అందుకు శ్రావ్య కాస్త ఇబ్బందిగానే, యాక్చువల్గా నా అసలు ప్రాబ్లం అది కాదండి. ఇప్పుడు వాడికి నా గతం గుర్తొచ్చేసిందని తెలిస్తే వాడు నన్ను సౌదామినిలా చూడడం మొదలు పెడతాడు. అప్పుడు వాడు నన్ను చూసే ఆ చూపులు నేను అస్సలు భరించలేను. అండ్ వాడు చూస్తూ ఉంటే ఇప్పటికీ కూడా నాకు భయం వేస్తోంది. ఎందుకంటే ముందు జన్మలో వాడు నన్ను పెట్టిన టార్చర్ అలాంటిది కదా అంది అప్పటి రోజులు గుర్తొచ్చి బాధ ప్లస్ భయంగా. హర్షామి వెన్ను నిమురుతూ, నాకు తెలుసు బంగారం, నువ్వందుకే భయపడుతున్నావని. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నేనుండగా నువ్వు వాడికి భయపడాల్సిన అవసరం లేదు. అలా కాదని నువ్వు భయపడ్డావంటే నీకు నీ భర్తగారిపై నమ్మకం లేనట్టే అంటూ, చూడు బంగారం, ముందు జన్మలో రాజ్యకర్తవ్య బాధ్యతల్లో పడిపోయి నీ గురించి, అప్పుడు నువ్వు అనుభవిస్తున్న నరకం గురించి నేను తెలుసుకోలేకపోయాను. అలా అని అదే పొరపాటు ఇప్పుడు కూడా చేస్తానని అనుకోకు. ముందు జన్మలో నువ్వు నాకు ఎంత ప్రాణమైనా ఒక రాజుగా మన ప్రజల బాధ్యత నాది కాబట్టి వాళ్ళ బాగోగులు చూసుకుంటూ నేను నిర్లక్ష్యం చేశాను. కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు. ఇప్పుడు నా ప్రాణం, సర్వస్వం, నా బాధ్యత అన్నీ నువ్వే. అందరూ, ముఖ్యంగా నువ్వనుకుంటున్నట్టుగా నేను నిన్ను మన కుటుంబంతో సమానంగా ప్రేమించడం లేదు బంగారం. నిజం చెప్పాలంటే నీ తర్వాతే నాకు ఎవరైనా. ప్రాణాల విషయంలో నా కుటుంబమా లేక నువ్వా అని ప్రశ్నిస్తే నేను ముందుగా కాపాడుకునేది నిన్నే. అలా అన్న కుటుంబాన్ని వదిలేయను. ఎట్ the same time వాళ్ళని కూడా కాపాడుకుంటాను. అలా కాపాడుకోగల సామర్థ్యం నీ భర్తగారికి ఉంది బంగారం. అందుకే నా మీద నమ్మకం పెట్టుకో. ఆ కుక్కను చూసి నువ్వు అస్సలు భయపడకు. అవసరమైతే వాడిని నాలుగు పీకాలనుకుంటే పీకేసే. ఇంట్లో వాళ్ళని నేను మేనేజ్ చేస్తాను. వాడెలాగో నీ ప్రేమదాసు కాబట్టి సిగ్గు లేకుండా నీ చేతిలో చెప్పు దెబ్బలు తినమన్నా తింటాడు అన్నాడు నవ్వుతూ హర్ష.
అతని మాటలకు శ్రావ్య కూడా నవ్వుకుని అతన్ని గట్టిగా హత్తుకుంటూ, మీరేం చెయ్యలేరని కాదండి, కాకపోతే 2 జన్మలుగా వాడు నన్ను పెట్టిన టార్చర్ సహజంగా నేను అలా భయపడేలా చేస్తోంది అంతే. జస్ట్ లైక్ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అంతే. ఇక మీరు చెప్పినట్టుగానే చేస్తాను. నా గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పేద్దామంటే చెప్పేద్దాం అంది శ్రావ్య. అప్పుడే కాదు బంగారం, ముందు స్వామీజీ గారితో నీ గతం గుర్తొచ్చేసిన విషయం గురించి మాట్లాడి తర్వాత సమయం చూసి ఇంట్లో చెప్తాం. ఎందుకంటే వాడు మల్టిపుల్ చాయిస్లు పెట్టుకున్నా కూడా నీకు ఇంకా నీ గతం గుర్తు రాలేదని తెలిస్తే వాడు వాడి ప్లాన్స్ని ఆ వేలో వేసుకుని కూర్చుంటాడు. అది మనకు ప్లస్ అయ్యే అవకాశం ఉందని, బై ఛాన్స్ వాడికి నీ గతం గుర్తొచ్చిన విషయం తెలిసిపోయినా ఆర్ డౌట్ వచ్చినా కూడా అది మనకు ప్లస్ పాయింటే. ఎందుకంటే వాడు పొందిన మూడో వరం ఏంటో మనకు తెలియదు కాబట్టి సౌదామిన్లా నువ్వు వాడితో మాట్లాడితే వాడు ఏదో ఒక మూమెంట్లో నీ దగ్గర ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకే ముందైతే నీకు వాడి భయం పూర్తిగా పోయేంత వరకు నీ గురించి ఎవ్వరికీ చెప్పకుండా ముందు స్వామీజీ గారితో మాట్లాడి ఆ తర్వాత చాణక్యగాడికి నీ గతం గుర్తొచ్చేసిందని తెలిసేలా చేద్దాం అన్నాడు హర్ష. అందుకు శ్రావ్య, నీకు ఆల్రెడీ చెప్పా కదండి, ముందేదో అలా భయపడ్డాను కానీ మీరుండగా నాకు వాడికి భయపడాల్సిన అవసరం ఏంటి? కాకపోతే ఒకసారి మీరు చెప్పారుగా ఆ చాణక్య ఫేస్ చూసి మైండ్ రీడ్ చేయడంలో ఎక్స్పర్ట్ అని. సో వాడి ముందుకు వెళ్ళినప్పుడు నా మనసులోని మాటలు వాడికి తెలియకుండా ఉండేలా నన్ను నేను కొంచెం ప్రిపేర్ చేసుకోవాలని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది శ్రావ్య. ఆ తర్వాత హర్ష స్వామీజీ గారికి కాల్ చేసి విషయం చెప్పడంతో ఆయన అవునా అంటూ, అందుకే ఇంత హఠాత్తుగా మహాకార్యానికి ముహూర్తం ఏర్పడిపోయిందని, ఆ విషయం చెప్పడానికే ఇప్పుడు నేను మీ ఇంటికి వస్తున్నానని చెప్పి, నువ్వన్నట్టుగానే శ్రావ్యవాడి ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండేంత వరకు తన గతం గుర్తొచ్చిన విషయం ఇంట్లో వాళ్ళకి తెలియజేయకండి అని చెప్పి, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోనాయన, ఆ మూడో వరం ఏంటో తెలిసేంత వరకు వాడి ప్రాణాలతో ఉండడం నీకు చాలా ముఖ్యం. ఒకవేళ మూడో వరం ఏంటో తెలియకుండానే పొరపాటున వాడు చనిపోతే, వాడు చనిపోయినా కూడా ఆ వరం తన ప్రభావం చూపించడం మొదలు పెడుతుంది. దానితో అదేంటో తెలియక ఆ వరం మన కళ్ళ ముందే తచ్చాడుతున్నా కూడా అదేంటో మనం గ్రహించడానికన్నా ముందే మీకు తీరని నష్టం ఏర్పడిపోతుంది. ఎందుకంటే మన శత్రువుల వరాలే మన పాలిట శాపాలు అవుతాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండు. ఇవన్నీ ఇలా ఫోన్లోనే ఎందుకు చెప్తున్నానంటే వాడు మీ ఇంట్లోనే ఉంటున్నాడు కాబట్టి నేను అక్కడ మాట్లాడితే వాడికి తెలిసిపోయే అవకాశం ఉంది. సరే, నేను దగ్గరలోనే ఉన్నాను, మీరందరూ ఇంట్లోనే ఉండండి. మళ్ళీ చెప్తున్నాను నాయన, ఆల్రెడీ మహాకార్యానికి ముహూర్తం ఏర్పడిపోయింది కాబట్టి వీలైనంత త్వరగా ఆ మూడో వరం ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి మీరిద్దరు. మీతో పాటు నేను కూడా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి కాల్ కట్ చేశారు స్వామీజీ.
మళ్ళీ ప్రస్తుతానికి వస్తే, అంటే ఆ రోజు పార్టీలో నేను తన హక్ చేసుకోవడంతో అని చాణక్య ఆగిపోయి, హో అంటే శ్రావ్యని చేరని ఉనికి నా స్పర్శే అన్నమాట అని నవ్వి హర్షతో, అవును బ్రో, నేనే రావణని తెలిసాక నా బంగారం ఎలా ఫీల్ అయింది అని అడిగాడు వంకరగా నవ్వుతూ. అంతే, హర్ష ఒకే ఒక్క పంచ్ అతని కడుపులో ఇవ్వడంతో ఆ నొప్పి కడుపులో పేగులన్నీ కదిలిపోయి తన బాధను బయటకు కనపడనివ్వకుండా ఆ నొప్పికి మొహాన్ని బిగించేయడంతో ఎర్రగా మారిపోయిన అతని మొహాన్ని చూస్తూ, ఇదిగో ఇలా నిన్ను చితక్కొట్టుడు కొట్టి నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి చంపేయాలనుకుంది నా బంగారం, వినపడిందా నా బంగారం అన్నాడు గట్టిగా హర్ష ఆ రూమంతా దద్దరిల్లిపోయేలా అరుస్తూ. దానికి చాణక్య, అవును బంగారమే, తను నిజంగానే బంగారమే. అందుకే ఏదో జన్మలో నువ్వేదో బంగారు నక్కతోక తొక్కుండడంతో ముందు జన్మలో ఈ జన్మలో కూడా ఆ బంగారాన్ని నువ్వు చాలా ఈజీగా దక్కించేసుకున్నావు. అందుకే నేను తన కోసం ఎన్ని తపస్సులు చేస్తున్నా, నా జీవితం తన కోసమే అర్పించుకుంటున్నా కూడా ఒక్క జన్మలో కూడా తను నాకు దక్కడం లేదు. అయినా ఇందులో నువ్వు చేసిన దానికన్నా ఆ దేవుడు నా పట్ల చూపిస్తున్న పక్షపాతం, చేస్తున్న ద్రోహమే ఎక్కువగా ఉంది. నాకు వరాలు ఇచ్చినట్టుగానే ఇచ్చి తన కోసం నువ్వేం చెయ్యకుండానే శ్రావ్యాన్ని నీ నుదుటిరాతలో రాసేస్తున్నారు. ఎందుకంటే నువ్వు ఆ శివయ్య అంశవు, నేను రాక్షసాంశను కాబట్టి. మసుర్లి దేవుళ్ళను పూజించినా కూడా ఒకసారి అమృతం విషయంలో, ఆ తర్వాత ఏదో ఒక విషయంలో ఏదో ఒక విధంగా మసురుల్ని మోసం చేస్తూనే ఉన్నారు ఆ దేవుళ్ళు. త్రేతాయుగంలో నాడు రావణుడు, మన గత జన్మలో నేను, మేమిద్దరం కూడా మా ప్రేమను మేము దక్కించుకోలేకపోయాం. కాదు కాదు, దక్కకుండా చేశారు ఆ దేవుళ్ళు. నిజం చెప్పాలంటే రాముని కన్నా మిన్నగా సీతాదేవిని రావణుడు, నీకన్నా ఎక్కువగా సౌదామిని నేను ప్రేమించినా కూడా మా ప్రేమను మాకు దక్కకుండా చేశారు అన్నాడు ఉక్రోషంగా రావణ్. అతని మాటలకు హర్ష, ఎందుకంటే నాడు రావణుడు, నేడు నువ్వు కోరుకునేది ఇంకొకరికి భార్యలైనటువంటి స్త్రీలను. అలాంటప్పుడు ఆ దేవుళ్ళు మాత్రం మీకు ఫేవర్గా ఉంటారని ఎలా అనుకుంటున్నావు నువ్వు అని అడిగాడు హర్ష. అందుకు చాణక్య, అలా అయితే మొదటి జన్మలో నేను కోరుకున్నది ఎవరికి భార్య కానటువంటి కన్యకను, మరి దీనికేమంటావు నువ్వు అని అడిగాడు చాణక్య. అందుకు హర్ష, అప్పుడు అసురుడవైనటువంటి నువ్వు దేవకన్య అయినటువంటి శ్రావ్యను ప్రేమించావు. నిజం చెప్పాలంటే మోహించావు. అందుకే నీలో తనకి నీ ప్రేమ కన్నా నీ మోహమే ఎక్కువ కనపడుంటుంది. అలానే దేవతలకు రాక్షసులకు పడేది కాదు కాబట్టి తను నీ ప్రేమను అంగీకరించుండదు అన్నాడు హర్ష. మళ్ళీ హర్షనే మాట్లాడుతూ, అప్పుడే కాదు, ముందు జన్మలో అలానే ఈ జన్మలో కూడా శ్రావ్యపై నీకున్న ప్రేమలో సగం తన శరీరంపై నీకున్న వ్యామోహమే ఉంది. అందుకే నీలాంటి వాడి జీవితంలోకి తన్ని పంపి తన జీవితం నాశనం చేయడం ఇష్టం లేకే ఆ దేవుడు నీకన్నా ముందుగా నన్ను తన లైఫ్లోకి పంపి మా ఇద్దరిని కలిసేలా చేస్తున్నాడు. చూడు చాణక్య, శ్రావ్య నీకు దక్కాలంటే నీ ప్రేమలో కేవలం ప్రేమ మాత్రమే ఉండాలి.
అలా ఉన్నప్పుడే తనపై నీకున్న ప్రేమ ఇసుకరేణువంతైనా సరే తను చేరుతుంది. అంతేకాని తనని నువ్వు ఇలా ఇన్ఫినిటీలా లవ్ చేసి అందులో దురుద్దేశం ఉంటే మాత్రం తను నీకు ఎప్పటికీ దక్కదు. తన భర్తనైనా నేను నీతో ఇలా చెప్తున్నానేంటని అనుకోకు. ఇలా అనడం నాకు ఇష్టం లేకపోయినా అందులో నిజముంది కాబట్టి అంటున్నాను. నిజంగానే శ్రావ్యపై నీకున్న ప్రేమ చాలా గొప్పది, అది నేను కాదన్ను. కాకపోతే ముందు జన్మలో సౌదామిని నిన్ను అడిగింది కదా, నేను నీతో కలిసి ఉండాలంటే జీవితంలో ఒక్కసారి కూడా నువ్వు నా ఒంటిపై చెయ్యి వేయకూడదని. కానీ ఆ ప్రశ్నకు నువ్వు మౌనంగా ఉండిపోయావు. తను నీతో కలిసి ఉండడానికి తను నీకు ఒక ఛాన్స్ ఇచ్చింది. కానీ తనపై వ్యామోహంతో నిండిపోయిన నీ మనసు అందుకు అంగీకరించలేదు. గత 2 జన్మలలో ఏదో ఒక జన్మలో నా శ్రావ్య ఖచ్చితంగా నీ ప్రేమను ఎప్పుడొకప్పుడు ఫీల్ అయ్యే ఉంటుంది. కానీ నీ ప్రేమలో ఉన్న లోపం, ముఖ్యంగా తనకి నాపై ఉన్న ప్రేమ వలన తనకి దక్కడం లేదు. అందుకే ఇలా నువ్వెన్ని జన్మలెత్తినా నేనున్నంత వరకు, నీ ప్రేమలో లోపం ఉన్నంత వరకు తను నీకు దక్కడం అసంభవం. అందుకే ఇలా అనవసరంగా జన్మజన్మలెత్తి నా బంగారం కోసం నీ లైఫ్ని వేస్ట్ చేసుకోకు. తను నీకు ఎప్పటికీ దక్కదు. ఎందుకంటే శివుడికి పార్వతిలా, ఆ నారాయణుడికి లక్ష్మీదేవిలా తనెప్పటికీ నాకే సొంతం. పొరపాటున అది నన్ను కాదని నీ ప్రేమను ఫీల్ అయి నీ వైపుకు తిరిగిందంటే నీలా నేను రావణులా మారడం కాదు, దేవదాసు మజ్నుల్లా తన కోసం పిచ్చివాడినే చచ్చిపోతాను. ఇది మాత్రం గ్యారంటీ అని చెప్పి వెనక్కి తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే చాణక్య మాట్లాడుతూ, నువ్వు చెప్పినవన్నీ నిజాలే హర్ష. నా పిచ్చితనంతో తనపై నాకున్న వ్యామోహంతో నేను 100 జన్మలెత్తినా కూడా తనకు ఎప్పటికీ దక్కదు. ఆ విషయం నాకు ముందు జన్మలో నేను నిన్ను పొడవగానే నీకోసం కడుపులో ఉన్న బిడ్డను సైతం లెక్క చేయకుండా పిచ్చిదానిలా తన కడుపులో పొడి చేసుకుని చనిపోయిన సౌదామిని చూసినప్పుడే అర్థమైపోయింది నాకు. కాకపోతే చిన్న ఆశ, ఒక్క జన్మలోనైనా నా ప్రేమను చూసి ఆ శివయ్య చలించిపోయి శ్రావ్యం నాకు దక్కేలా చేస్తాడని. అందుకే ఆ ఆశతో ఒక్క జన్మలోనైనా శ్రావ్యతో హాయిగా జీవించే అవకాశం నా శివయ్య నాకు ఇస్తాడనుకుని ముందా శివయ్యకి తపస్సు చేసి ఆయన ప్రసన్నం చేసుకున్నాను అనగానే హర్ష వెనక్కి తిరిగాడు. అతను తన వరాల గురించి చెప్పబోతున్నాడని తెలిసి, అలాగే అతను పొందిన మూడో వరం ఏంటో తెలుసుకోవాలని. మళ్ళీ చాణక్య మాట్లాడుతూ, ఆ శివయ్య ప్రత్యక్షమై నన్ను వరం కోరుకోమనగానే అంతకు ముందు జన్మలోనే బ్రహ్మదేను ద్వారా శ్రావ్య పుట్టిన ప్రతిసారి నాకు కూడా జన్మను ప్రసాదించమని ఆయన నుండి వరం పొందానని తెలియకముందు ఆ వరం నేను అడిగితే ఆ శివయ్య ఆ బ్రహ్మ ద్వారా ఇంతకుముందే నువ్వు ఆ వరం కలిగి ఉన్నావని చెప్పి నన్ను మరో 3 వరాలు కోరుకోమన్నారు. దానితో నేను మొదటి వరంగా ఈ జన్మలో పుట్టబోయే నాకు నా గత జన్మలు గుర్తుండేలా చేయమని వరం కోరితే ఆయన నాకు అత్యంత ప్రియమైన దాన్ని చూసిన వెంటనే నాకు నా గత జన్మలు గుర్తొస్తాయని చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఈ జన్మలో నేను ఆ ఎగ్జిబిషన్లో శ్రావ్యం చూసిన వెంటనే నాకు నా గత జన్మలు గుర్తుకొచ్చేశాయి.
ఆ తర్వాత రెండో వరంగా ఈ జన్మలో కూడా నీ మరణాన్ని నా చేతిలో రాయమని కోరితే ఆ శివయ్య ఈ జన్మలో అంటే కర్మను అనుసరించి ఆ బ్రహ్మ రాసిన రాత వల్ల నీ చేతిలో ఫణీంద్ర చావు రాయబడింది, కానీ తర్వాతి జన్మకు మాత్రం నా అంశ అయినటువంటి ఫణీంద్ర మరణాన్ని నీకు నేను వరంగా ఇవ్వలేను. ఎందుకంటే దంపతులు చనిపోయిన వెంటనే మీ ముగ్గురు మరు జన్మలు లిఖించబడిపోయాయి. అలానే ఫణీంద్ర చేతిలో నీ చావు కూడా రాయబడి ఉందని చెప్పి నువ్వు అతని మరణాన్ని వరంగా పొందావు కాబట్టి అతని చేతిలో రాయబడిన నీ మరణాన్ని అతని చేతిలో నుండి నేను తప్పిస్తున్నాను. ఈ విధంగా మరుజన్మలో నువ్వు ఫణీంద్రను కానీ ఫణీంద్ర నిన్ను కానీ ఒకరికొకరు చంపుకోలేరని చెప్పి నీ చేతిలో ఉన్న నా మరణాన్ని తప్పించి నాకు నా ప్రాణాన్ని వరంగా ఇచ్చారు అని చెప్పి, ఒకవేళ నా చావు వేరే ఎవరి చేతిలోనైనా లిఖించబడినా ఆ మరణం నుండి నేను ఈజీగా తప్పించుకోగలనని నవ్వి, ఇక నా మూడో వరం అని అనగానే హర్ష అలర్ట్ అయి అతని వైపు చూడగా, చెప్పడం ఎందుకు, మహాకార్యం పూర్తయ్యాక నా మూడో వరం నెరవేరబోతుంది కదా, అప్పుడు నువ్వే స్వయంగా ఎక్స్పీరియన్స్ చేద్దువు కానీ మాకు అడ్డుగా ఉన్న నేను తప్పించి నా శ్రావ్యతో నేను హాయిగా బ్రతికి జీవించేలా చాలా తెలివిగా నా మూడో వరం కోరాను నేను అన్నాడు రావణ్. అతని మాటలకి హర్ష అబ్బో అన్నట్టుగా చూడగా, అవును నాకు ఒక డౌట్, నీకు నేనే రావణని తెలిసినప్పుడు నా గురించి ఇంట్లో ఎవరికి ఇంకా ఎందుకు చెప్పలేదు అని అడిగాడు చాణక్య. అందుకు హర్ష, నువ్వే రావణమని తెలిస్తే నా చేతిలో నుండి తప్పించుకున్న నీ ప్రాణం ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరి చేతిలో ఖచ్చితంగా పోతుందని నీ మీద జాలిపడి చెప్పలేదు. ఇప్పుడు వెళ్ళి చెప్పమంటే చెప్పు, ఖచ్చితంగా చెప్పేస్తాను అని చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు హర్ష. చాణక్యకు నిజం తెలిసిపోయింది కాబట్టి శ్రావ్య గతం గుర్తొచ్చేసిన విషయం అందరికీ చెప్పేశాడు హర్ష. కానీ ఎప్పుడెలా గుర్తొచ్చిందనేది మాత్రం చెప్పలేదు. ఆ తర్వాత పైకి వెళ్ళి శ్రావ్యతో కూడా ఆ చాణక్యగాడికి నీ గతం గుర్తొచ్చేసిన విషయం తెలిసిపోయింది, అందుకే ఇంట్లో అందరికీ కూడా చెప్పేశానంటూ అలానే ఆ మూడో వరం ఏంటో కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించాను. దాదాపు చాలా వరకు తెలిసింది కానీ 100% అది ఏంటో అనేది అర్థం కావడం లేదు. బట్ వాడి మూడో వరం మాత్రం నిజంగానే తప్పు. అలానే ఆ మూడో వరం మహాకార్యం పూర్తయితేనే జరుగుతుందంటూ ఆగిపోయి ఆమె చెంప మీద చేయి పెట్టి నిమురుతూ కొంచెం బాధగా, ఒకవేళ ఏదో ఒక విధంగా మనం దూరమైపోయే అవకాశం కూడా ఉంది, అది మాత్రమే వాడి ద్వారా కన్ఫర్మ్ అయింది నాకని. ఇక నీ వంతు బంగారం, నువ్వే ఎలా అయినా ఆ మూడో వరం ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. అది కూడా నువ్వు వాడి దగ్గరకు వెళ్లకుండా వాడంతట వాడే నీ దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడే. ఎందుకంటే మనం వాడి మూడో వరం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు వాడికి అస్సలు తెలియకూడదు. తెలిస్తే వాడు మళ్ళీ అబద్ధం చెప్పే అవకాశం ఉందని. భయపడకు, వాడిని ధైర్యంగా ఫేస్ చేయి. ఎలా అంటే వీరవనిత సౌదామిన్లా, అలానే నా రాక్షస గయ్యాలి పిల్ల శ్రావ్యలా అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ, ఆ సమయంలో నేను నీకు దూరంగా ఉన్నా కూడా మానసికంగా నీకు దగ్గరగానే ఉంటానన్నాడు హర్ష.
అలా రోజులు గడుస్తున్నాయి. పెద్దవాళ్ళు తమ పిల్లల హెల్ప్తో స్వామీజీ గారు చెప్పినట్లుగా ఏర్పాట్లన్నీ చేయిస్తున్నారు. ఎప్పుడూ చాటుమాటుగా శ్రావ్యకి సైట్ కొట్టుకునే చాణక్య హర్ష లేని టైంలో డైరెక్ట్గానే శ్రావ్యకి సైట్ కొట్టుకుంటున్నాడు. ఆమెకు తనే రావణని నిజం తెలిసిపోయిందనే ధైర్యంతో. అతని చూపులు తనకి చాలా చిరాగ్గా అనిపిస్తున్నా కూడా అతని నుంచి తప్పించుకోకుండా అతనంతటా అతనే తన దగ్గరకు వచ్చి మాట్లాడే సమయం కోసం ఎదురుచూస్తోంది శ్రావ్య. కానీ చాణక్య మాత్రం ఛాన్స్ దొరికినా కూడా శ్రావ్యతో మాట్లాడకుండా కళ్ళతోనే ఆమెకు తన ప్రేమను చూపిస్తున్నాడు. అతని కళ్ళల్లో ఒక కంటిలో ప్రేమ, మరో కంటిలో కామం కనిపిస్తుంటే అతని చూపులు తనకి ఎంత ఇబ్బంది కలిగిస్తున్నాయో అది తనకు మాత్రమే తెలుసు. ఆమె పడుతున్న ఇబ్బంది హర్షకు తెలుస్తున్నా కూడా ఇప్పుడు ఆమె కంఫర్ట్ గురించి ఆలోచిస్తే ఇక ఆ మూడోవారం ఏంటో తెలియక ఫ్యూచర్లో తాము ఎంత పెద్ద ఉపద్రవం ఎదుర్కోవాల్సి వస్తుందేమో అన్న భయంతో సైలెంట్గా ఉండిపోయాడు హర్ష. ఒకరోజు హాల్లో కూర్చుని అందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో హర్షకి ఏదో కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి వాళ్ళు చెప్పింది విని వెంటనే, ఓకే మీరేం టెన్షన్ అవ్వకండి మూర్తి గారు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నానని చెప్పి కాల్ కట్ చేసి విజయ్ గారితో, డాడ్ మా ఆఫీస్లో చిన్న ఇష్యూ వచ్చిందంట, నేను ఆ మహాకార్య హడావిడిలో పడిపోయి కంపెనీ మీద అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలంటూ తను రెడీ అవ్వడానికి పైకి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి శ్రావ్య కూడా అతని వెనుక పైకి వెళ్ళగా హర్ష ఆమె దగ్గరికి వెళ్ళామని హక్ చేసుకుంటూ, చూడు బంగారం, కంపెనీలో చిన్న ఇష్యూ వచ్చింది, నేను వెళ్తే గానీ ప్రాబ్లం సార్ట్అవుట్ అయ్యేలా లేదు, అందుకే నేను వెళ్ళక తప్పడం లేదని, నువ్వేం భయపడకు, ఆల్రెడీ వాడి గురించి వినోద్కి కూడా తెలుసు, వినోద్ నీకు తోడుగా ఉంటాడు, సో ఆ చాణక్య గురించి నువ్వేం భయపడకని, మళ్ళీ తనే మేబీ నేనున్నానని ఆ చాణక్య నీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టుగా లేడు, అందుకే ఇప్పుడు నేను వెళ్ళిపోయాక ఖచ్చితంగా వాడు నీతో మాట్లాడడానికి ట్రై చేస్తాడు, సో నువ్వేం భయపడకుండా వాడితో మాట్లాడి ఆ మూడో వారం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయి, వినోద్ నిన్ను గమనిస్తూనే ఉంటాడు, సో వాడు నీతో ఏదైనా తేడాగా బిహేవ్ చేస్తే వినోద్ వెంటనే రియాక్ట్ అవుతాడు, ఓకేనా, జాగ్రత్త అంటూ ఆమె చెంపనిమిరి కిందకొచ్చి అందరికీ చెప్పి చాణక్య వైపు ఒక షార్ప్ లుక్ విసిరేసి వెళ్ళిపోయాడు హర్ష. హర్ష ఊహించినట్టుగానే ఆ రోజు నైట్ అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతుంటే చాణక్య కూడా పైకి వెళ్ళి అప్పటికే తన రూమ్లోకి వెళ్తున్న శ్రావ్యను చూసి ఆమె చేయి పట్టుకుని లాగి కాస్త చీకటిగా ఉన్న చోట ఆమెను గోడ కదిమిపెట్టి ఆమె కళ్ళలోకి చూస్తున్నాడు చాణక్య. అతను అలా చేయి పట్టుకోవడంతో ముందు ఉలిక్కిపడి అరవబోయిన శ్రావ్య తన్ను పట్టుకుంది చాణక్యని అర్థమవగానే సైలెంట్ అయిపోయి కోపంగా అతని వైపు చూస్తుంది. వెంటనే చాణక్య మాట్లాడుతూ, పప్పా, నిన్నిలా పొగరుగా చూసి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది బంగారం. అప్పటికి ఇప్పటికీ నువ్వు కానీ నీ కళ్ళల్లో నాపై కనపడే ద్వేషం కానీ ఏమాత్రం మారలేదంటూ శ్రావ్య మెడ దగ్గరకు వెళ్ళి ఆమె జుట్టును వాసన చూస్తుంటే శ్రావ్యకి అక్కడికక్కడే అతను చంపిపారేయాలని అనిపిస్తున్నా కూడా తన కోపాన్ని అతి కష్టంగా అదుపు చేసుకుంటూ కొంత దూరంలో అతని చేష్టలు చూస్తూ కోపంగా ముందుకు రాబోతున్న వినోద్ని చూసి రావద్దన్నట్టుగా సైగ చేయడంతో వినోద్ అక్కడే ఆగిపోయి వారి వైపు చూస్తున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.